కసిరెడ్డి కళాపోషకులే, తానే స్వయంగా కథ రాసి సినిమాని సమర్పించేసుకున్నారు. రాజశేఖర్ రెడ్డి స్పై సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. లిక్కర్ స్కామ్ ని దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు రాజ్ కసిరెడ్డి పెట్టుబడులపై ఆరా తీశారు. ఆయన లిక్కర్ ద్వారా వచ్చిన బ్లాక్ మనీని సినీ ఇండస్ట్రీలో పెట్టి దాన్ని వైట్ మనీగా మార్చుకున్నారు అని చెప్తున్నారు అధికారులు. రాజ్ కసిరెడ్డికి మరోసారి నోటీసులు ఇచ్చారు సిట్ అధికారులు. సినీ ఇండస్ట్రీలో కసిరెడ్డి పెట్టుబడుల లిస్ట్ మొత్తాన్ని తయారు చేసిన అధికారులు సినీ ఇండస్ట్రీ వ్యక్తుల్ని కూడా విచారించడానికి సిద్ధమవుతున్నట్టుగా సమాచారం.
ఎక్కడ ఏ స్కాములు జరిగాయన్న ఆరోపణలు వచ్చినా సినీ ఇండస్ట్రీని సీన్లోకి తెస్తారు విచారణ అధికారులు. ఏపీలోనూ అదే జరిగింది. లిక్కర్ స్కామ్ పై దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు రాజ్ కసిరెడ్డి ఆస్తులు, ఆదాయ వ్యయాల లెక్కలు తీశారు. గత 4 ఏళ్లలో ఆయన ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఏ కంపెనీల్ని స్థాపించారన్న కోణంలో విచారణ జరిపారు. రాజ్ కసిరెడ్డి లిక్కర్ ద్వారా వచ్చిన బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చేందుకు 2020 డిసెంబర్ 12న ఈడీ ఎంటర్టైన్మెంట్ సంస్థను నెలకొల్పారంటున్నారు సిట్ అధికారులు. నిఖిల్ హీరోగా స్పై అనే పాన్ ఇండియా చిత్రాన్ని నిర్మించారని తెలిపారు. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో 2023 జూన్ 29న ఈ సినిమా విడుదలైంది. ఈ మూవీ నిర్మాతగా తన పేరు వేయించుకున్నారు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. అన్నట్టు ఈ సినిమాకు కథ రాసింది కూడా కసిరెడ్డి అట.
One thing that I would advise you that you should never leave of the character that you have, the thing that you never give up till the last second, man. I know it's so annoying, but as a producer, but as a friend, I'm telling you as a brother that.
ఈ సినిమా తర్వాత భారీ సినిమాల్ని నిర్మించేందుకు డైరెక్టర్లు, రచయితలకు అడ్వాన్స్ కూడా ఇచ్చారట కసిరెడ్డి. అదే సమయంలో ఎన్నికలు రావడం, వైసీపీ అధికారం కోల్పోవడంతో ఆ ప్రాజెక్టులన్నీ నిలిపివేసినట్టుగా తెలుస్తోంది. పై సినిమాకు ఎంత ఖర్చు చేశారు, ఎంత ఆదాయం వచ్చింది అన్న విషయాలపై లెక్కలు తీశారు సిట్ అధికారులు. ఎవరెవరికి అడ్వాన్సులు ఇచ్చారు, ఆగిపోయిన ప్రాజెక్టులేంటి అన్న వివరాల్ని కూడా సేకరించారు. ఇందులో ఎవరి పాత్ర ఏంటి అన్న విషయాలపైన ఆరా తీశారు. లిక్కర్ స్కామ్ కేసులో మరోసారి రాజ్ కసిరెడ్డికి నోటీసులు ఇచ్చిన సిట్ అధికారులు ఈ నెల 19న విచారణకు రావాలని ఆదేశించారు. సినీ ఇండస్ట్రీలో పెట్టుబడులపైనే ప్రధానంగా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టు సమాచారం. కసిరెడ్డి ప్రాజెక్టుల్లో పనిచేసిన సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురిని కూడా ప్రశ్నించాలని భావిస్తోంది సిట్. మరోవైపు మద్యం కేసులో గురువారం విజయవాడ సిట్ ముందు విచారణకు హాజరుకానున్నారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి.